హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు కమ్మగా ఉండే ఎంతో సింపుల్గా ఎంతో టేస్ట్గా ఉండే అరటికాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. నేను మూడు అరటికాయలు తీసుకున్నానండి. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఈ అరటికాయల్ని ఇలా చెక్కు తీసి కట్ చేసి ముక్కలు ఈ ఉప్పు నీళ్ళల్లో వేయాలండి. ఉప్పు నీళ్ళలో వేస్తే కలర్ మారకుండా ఉంటాయి అన్నమాట. ఈలోపు ఈ కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని, రెండు పచ్చిమిర్చిని, ఒక ఇంచు అల్లం ముక్క సన్న తరుగుని, ఒక ఏడెనిమిది ఎల్లుల్లి రెబ్బలు కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలండి. ఇవన్నీ పక్కన పెట్టుకుంటే దీంట్లోకి రెండు స్పూన్లు పచ్చి కొబ్బరి కూడా పక్కన పెట్టుకోవాలి. మిక్సీ వేసుకోను లేకపోతే తురుము వేసుకొని ఇలా అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేయండి. వేసిన తర్వాత పోపు దినుసులు ఒక అర స్పూన్ పచ్చెనపప్పు, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మినపప్పు వేసేసి ఏగనివ్వండి. వేగిన తర్వాత ఈ వేగేటప్పుడు కొంచెం వేగింది అన్నప్పుడు మనము రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఈ తాలింపు వేగేటప్పుడు వేసేసేసి ఇప్పుడు మనము అల్లము వెల్లుల్లి కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఈ వేగిన తర్వాత ఈ అల్లం ముక్కల్ని వెల్లుల్లి ముక్కల్ని కూడా వేసేసి ఈ తాలింపులో ఒక్క రెండు నిమిషాలు బాగా ఏగనివ్వండి. ఏగితే ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ ఎంతో రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు ఉల్లిపాయని, పచ్చిమిరి పచ్చిమిర్చి తరుగును కూడా వేసేసి ఈ రెండు ఈ ఉల్లిపాయ అంత బాగా ఏగవసరం లేదండి, కొంచెం మెత్తబడితే చాలన్నమాట. ఇప్పుడు ఈ రెండు ఏగనిచ్చి ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలను కూడా వేసేయండి. ఈ అరటికాయ ముక్కలను కూడా వేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేసి ఇట్లా మొత్తం నూనె కలిసేటట్టు తాలింపు అంతా పట్టేటట్టు మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత దీంట్లో ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఆ అరటికాయన ఆవిరి మీద మగ్గనివ్వాలండి. మనము ఉప్పు కానీ ఏం వేసుకోలేదండి, అలాగే ముక్క మగ్గాలి. ఈ రెండు నిమిషాలు అయిన తర్వాత చూస్తే ముక్క మగ్గిపోతుంది. ఇంక ఇప్పుడు నుంచి మూత పెట్టకూడదండి. మూత పెడితే అరటికాయ మెత్తగా అయిపోతుంది. అందుకని చెప్పి ఇట్లాగే మనం ఇప్పుడు అన్నీ ఏం వేసుకున్నా ఇట్లాగే నూనెలో వేపుకోవాలి మూత పెట్టకుండా. అయితే ఇప్పుడు బాగుంటుంది అనమాట. ఇట్లా కొంచెం వేగిన తర్వాత ముక్క ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక అర స్పూన్ పసుపు, మనకు తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి మిక్స్ చేయండి.
మిక్స్ చేసి ఈ ఉప్పు పసుపు కూడా అరటికాయ ముక్కలకి బాగా మిక్స్ అయిన తర్వాత మనం ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలు అలా ఉంచితే అండి, ఇప్పుడు దాంట్లో ఉన్న మనం ఆవిరి మీద ఉంచాం కదండి, దాంట్లో ఉన్న వాటర్ కూడా లాగేస్తుంది. మనకి ముక్క ఉడుకుతుంది నూనెలో, ఈ ఆవిరి లాగేస్తుంది. ఇట్లా రెండు నిమిషాలు అలా మిక్స్ చేస్తూ ఉంటే ఎంతో పొడి పొడిగా ఉంటుందండి ఇలా చేస్తే కూర కూడా. చూసారా, మొత్తం ఇప్పుడు ఉప్పు అది పట్టి చక్కగా మెత్తగా ముక్క ఉడికిపోయి ఎంతో పొడి పొడిలాడితే ఎంతో టేస్ట్గా ఉండేటట్టు ఉంటుంది అన్నమాట. మనం దేంట్లోకైనా కాంబినేషన్ బాగుంటుంది. ఇప్పుడు మనకి తగినంత కారం వేసుకోండి. కారం వేసుకొని ఒకసారి మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఈ కారం కూడా వేసిన తర్వాత ఒక్క స్పూను ధనియాల పొడి కూడా వేయండి దీంట్లో. మనం ఉప్పు కారం ఇప్పుడే చూసేసుకోవాలండి. చూసుకొని దీంట్లో ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసి మిక్స్ చేసి ఈ ధనియాల పొడి ఈ కారం కూడా రెండు మూడు నిమిషాలు అట్లా మగ్గనిచ్చిన తర్వాత మనము పచ్చి కొబ్బరి కూడా పెట్టుకున్నాం కదండి పక్కన, తురిమి రెండు స్పూన్లు పచ్చి కొబ్బరి. ఈ పచ్చి కొబ్బరి వేయటం మూలాన అరటికాయ కూర ఎంతో టేస్ట్గా ఉంటుందండి. ఈ కొబ్బరిని వేసి కూడా మిక్స్ చేయండి. ఈ కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువసేపు అవసరం లేదండి, కొంచెం దాంట్లో కొబ్బరిలో ఉన్న వాటరు లాగేసేటట్టు అనమాట. అలా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు అన్నీ ఉప్పు కారం అన్నీ చూసుకుంటే ఎంతో రుచిగా ఉంటుందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేయండి. కొత్తిమీర కూడా వేసి రెండు నిమిషాలు అలా మిక్స్ చేయండి. ఎంతో పొడి పొడిలాడుతూ ఉండే అరటికాయ ఫ్రై రెడీ అయిపోతుందండి. ఇలా చేస్తే మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో టేస్ట్గా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది అనమాట అరటికాయ కూర. ఇలా చేసి ఈ రెసిపీని మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో ఇప్పుడు ఏ కాంబినేషన్కైనా ఎంతో టేస్ట్గా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. చూసారా, అయిపోయింది.